దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఎలా ఉన్నారు అందరూ? అందరు బాగున్నారని ఆశిస్తా ఉన్నాము. ఈరోజు మనం చూసినట్లయితే ప్రియమైనటువంటి దేవుని సంగమా, మనం రెండు వేల ఇరవై ఐదు దాటుకుని కొన్ని గంటల్లో రెండు వేల ఇరవై ఆరులోకి ఎంటర్ అవబోతా ఉన్నాం, ప్రవేశించబోతా ఉన్నాం. అయితే మన సిద్ధపాటు క్రైస్తవులుగా చాలామంది, నేనైతే అలాగ చాలా ఆశతో ఉంటానండి. ఎందుకంటే గత సంవత్సరంలో దేవుడు ఏం వాగ్దానం ఇచ్చాడు, ఈ ఈ సంవత్సరం దేవుడు ఏ వాగ్దానము ఇవ్వబోతున్నాడు అని చెప్పి ఎంతగానో చాలామంది నిరీక్షణతో ఎదురు చూస్తూ ఉంటారు. నాకు తెలుసు ప్రియమైనటువంటి దేవుని సంగమా, ఈరోజు ఒక విషయం మనం దయచేసి జ్ఞాపకం చేసుకోవాలి. God promises are not a lucky dip. అంటే చూడండి, చీటీలు వేసి చీటీలు తీసినట్లుగా, డబ్బాల నుంచి చీటీలు తీసినట్లుగా తీసేది కాదండి దేవుడు వాగ్దానాలు. దేవుడు వాగ్దానాలు నిజంగా అది ఎలాంటి వారికి వర్తిస్తాయంటే, ఎవరి జీవితాలు నెరవేర్పు జరుగుతాయంటే, దానికి ఉపయోగం ఏంటి అని అంటే, దేవుని వాగ్దానాలు ఒక కమిట్మెంట్ తీసుకోవాలి. ఒక కమిట్మెంట్, ఒక ఒడంబడిక, ఒక తీర్మానం తీసుకుని రెండు వేల ఇరవై ఐదులో నాయనా నిన్ను ఏ విషయంలో నేను బాధ పెట్టాను, ఏ విషయంలో ఆత్మీయతలో తగ్గిపోయాను, ఆత్మీయ స్థితిని మళ్ళీ సరిచేయి నాయనా, నా ఆత్మీయ స్థితి మెరుగు కొరకు ప్రార్థనా పూర్వకంగా దేవుని సన్నిధానంలో మనం తీసుకున్నటువంటి వాగ్దానం తప్పకుండా దేవుడు స్థిరపరుస్తాడు. దేవుని వాగ్దానం ఎవరి జీవితాల్లో దేవుడు స్థిరపరుస్తాడో తెలుసా? చూడండి, మనం ద్వితీయోపదేశ కాండం ఇరవై ఎనిమిది రెండులో చూస్తున్నట్లయితే, నా మాట యెహోవా మాట విని, నేడు నువ్వు యెహోవా మాట విని ఆయన మాట విన్న ఎడలా అప్పుడు ఆ దీవెనలన్నీ వారి మీదకి వచ్చి వారికి ప్రాప్తిస్తుంది. ఏ దీవెనలు? దేవుడు ఇచ్చినటువంటి ప్రతి వాగ్దానము మన కొరకే ఇచ్చాడు. ఆ వాగ్దానాన్ని స్వతంత్రించుకుంటున్నావా లేదా? ఆ వాగ్దానం మన జీవితంలో నెరవేర్పు జరగాలి అంటే, ఆ వాగ్దానం స్థిరపరచబడాలంటే, our promises, when the when the promises will be manifested, when the promises will be fulfilled in your life, just listen. Promises ఎప్పుడు ఫుల్ఫిల్ అవుతాయంటే, వాగ్దానాలు ఎప్పుడు స్థిరపరచబడతాయంటే, ఆయన మాట విన్నప్పుడు, ఆయనకి లోబడినప్పుడు. అబ్రహాము లోబడెను, అది చూడ నమ్మెను, అది నీతిగా ఎంచబడెను. అబ్రహాము వినెను, దేవుడికి లోబడ్డాడు. ఆయన చూపించే దేశానికి వెళ్ళమన్నప్పుడు మరు మాట్లాడకుండా ఆయన బయలుదేరి వెళ్ళినట్లుగా మనం చూస్తాం. ఎప్పుడైతే దేవుని మాటకి మనం లోబడతామో, ఆయన ఆజ్ఞలకి శిరస వహిస్తామో, ఆయన ఆజ్ఞలు నెరవేర్పు జరిగించడానికి మనం ఒక కమిట్మెంట్ తీసుకుంటామో, అప్పుడు ఆ వాగ్దానం మన జీవితంలో స్థిరపరచబడతాయి. చూడండి, ఆ ప్రామిసెస్ ఎప్పుడు మన జీవితంలో స్థిరపరచబడతాయంటే దేవుడు కండిషన్ అప్లై చేస్తూ ఉన్నాడు. Promises never be fulfilled unless the conditions God as what the conditions God is putting in us. మన మీద ఏ కండిషన్స్ దేవుడు పెడతా ఉన్నాడో ఆ కండిషన్ ప్రకారంగా మనల్ని మనం స్థిరపరచుకుంటే, సరి చేసుకుంటే అప్పుడు ప్రామిసెస్ మన జీవితంలో స్థిరపరచబడతాయి. ఈరోజు రెండు వేల ఇరవై ఆరులోకి అడుగు పెడుతున్న నీవు నేను మనం ఒక కమిట్మెంట్ చేసుకుందాం, ఒక రిజల్యూషన్. దేవా, ఈ ఈ విషయంలో నేను మారాలి, ఈ విషయంలో నా ఆత్మీయ స్థితిలో నేను ఇలా ఉండాలి, నీతో ఇంకా మంచి సహవాసం కలిగి ఉండాలి, సంఘానికి నేను వెళ్ళాలి, ఆదివారం పూట దేవుడిచ్చినటువంటి వాగ్దానం, దేవుడిచ్చినటువంటి ఆ యొక్క ఆజ్ఞలకు లోబడతాను అని ఒక కమిట్మెంట్, ఒక తీర్మానం తీసుకుని మనము దేవుని యొక్క వాగ్దానం మనం తీసుకున్నప్పుడు ఆ వాగ్దానం మన జీవితంలో దేవుడు స్థిరపరుస్తాడు. అట్టి కృపని ఈ రెండు వేల ఇరవై ఆరులో ఒక కమిట్మెంట్తో వెళ్తున్న నీకు నీ జీవితంలో దేవుడిచ్చేటువంటి ఆ గొప్ప వాగ్దానము దేవుడు స్థిరపరిచి నిన్ను వర్ధిలింప చేయునుగాక. Amen. God bless you all. Praise Lord.